Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. ఇవాళ అయితే టూ టైమ్ షేక్ ఒక సప్లిమెంట్ మంచి బడ్జెట్లో. చాలామంది నన్ను అడిగే డౌట్ ఏంటి అంటే, మేడం బడ్జెట్లో చెప్పండి, బడ్జెట్లో చెప్పండి, కొంచెం మాకు అవసరమే చెప్పండి, మనీ కొంచెం ప్రాబ్లం ఉంది ఇలా అడుగుతూ ఉంటారండి ఎక్కువ మంది నన్ను. ఎందుకంటే అందరూ మనలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఉంటాం కదండి. దీనికోసం డబ్బులు తీయాలంటే కొంచెం కష్టమైద్ది, కానీ హెల్త్ కోసం మనం తీయాల్సిందే. కాబట్టి చాలా తక్కువ బడ్జెట్లో టూ టైమ్ షేక్ ఒక సప్లిమెంట్ అయితే వాళ్ళని నేను మీకు పరిచయం చేస్తానండి. నా కస్టమర్లకి ఎలా ఇస్తానో కూడా మీకు చూపిస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇండస్ట్రీ, నేను వచ్చేసి wellnesscoach అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ఇక స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. మీకు హో ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది, కస్టమర్ ఐడి కూడా దొరుకుతుంది. కంపెనీలో మీకంటూ మీ పేరుతో ఒక ఐడి ఉంటుందండి. ఐడి కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఇంక మరి లేట్ చేయకుండా నేను ఎలా పంపిస్తాను, ఏమేం పంపిస్తాను అనేది చూపించమంటారా? బడ్జెట్లో, విత్ ఇన్ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో మీకు ఎలా ప్రోగ్రామ్ వస్తుంది అనేది కూడా నేను చెప్తాను. ఏమేం పంపిస్తాను, ఏమేం ఫ్లేవర్స్ కూడా మీకు చూపిస్తాను. అసలు మిస్ అవ్వద్దు, వీడియో చివరి దాకా చూడండి. ఇంత మంచి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే, అంటే హెర్బల్ లైఫ్ ఎక్కడ దొరికిద్ది, ఎలా దొరుకుతుందో తెలియక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నా వీడియోస్ చాలా చాలా హెల్ప్ అవుతాయి. మరి కావాలనుకున్న వాళ్ళకి కొంచెం వీడియోస్ని షేర్ చేయండి. ఇక ఆ వీడియో అటు తిప్పి ఏమేమి పంపిస్తున్నాను, ఇవాళ అయితే ఒక పర్సన్కి పంపిస్తున్నానండి. అంటే రోజు మొత్తం మీద వెళ్తూ ఉంటాయి, ఒక టెన్ కొరియర్స్ అలా వెళ్తూ ఉంటాయండి. ఒక కొరియర్ అయితే ఇప్పుడు నేను పెట్టడానికి వచ్చాను, అది మీకు చూపిస్తాను, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మీ టూ ఫార్ములా వన్స్ అండి. ఇవి రెండు బాటిల్స్ ఫార్ములా వన్స్ అనమాట. ఇక్కడ నేను ఆరెంజ్ ఫ్లేవర్ ఇస్తున్నాను, ఇంకోటి అయితే మ్యాంగో ఇస్తున్నానండి. క్లయింట్ అవే అడిగారనమాట, అందుకని అవే ఇస్తున్నాను. ఒకటి ఆరెంజ్ ఫ్లేవర్, ఒకటి మ్యాంగో ఫ్లేవర్. తర్వాత వచ్చేసి ఇవి టూ షేక్ మెట్స్ అండి. షేక్ మెట్, షేక్ మెట్, ఈ టూ షేక్ మెట్స్ అనమాట. ఈ రెండు షేక్ మెట్లు అండి. ఇవి రెండు వచ్చేసి ప్రోటీన్స్ అనమాట. స్మాల్ ప్రోటీన్స్ ఇస్తున్నానండి. చూడండి, ఇది స్మాల్ ప్రోటీన్ అనమాట. ఫార్ములా వన్స్ రెండు, షేక్ మెట్స్ రెండు, ప్రోటీన్ స్మాల్స్ రెండు అండి. ఇవి వచ్చేసి ఎఫ్రెష్ అనమాట. ఎఫ్రెష్ వాళ్ళ ఫ్లేవర్ ప్రకారమే ఒకటి లెమన్, ఒకటి వచ్చేసి కాశ్మీర్ కవా అడిగారు, ఒకటి కాశ్మీర్ కవా, లెమన్, కాశ్మీర్ కవా, రెండు ఫార్ములా వన్స్, రెండు షేక్ మేట్లు, రెండు ప్రోటీన్లు. మరి సప్లిమెంట్ ఇస్తానని చెప్పాను కదండి, సెల్యులాస్ అండి. సెల్యులాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సప్లిమెంట్ మీకు వెయిట్ లాస్ ప్రాసెస్లో. చూడండి ఎంత తక్కువ బడ్జెట్ అంటే రెండు పూట్ల షేక్ తాగడానికి వస్తుంది వాళ్ళకి. ఉదయం తా షేక్ తాగొచ్చు, సాయంత్రం షేక్ తాగొచ్చు. రెండు పూట్ల షేక్ తాగుతారు, మనకి సెల్యులాస్ వేసుకుంటారు. దీంతో పాటు మల్టీవిటమిన్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయండి. నేను బడ్జెట్లో చాలా తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేశాను కాబట్టి రెండు పూట్ల షేక్ సెల్యులాస్ అనేది ప్లాన్ చేశాను అనమాట. తనైతే నన్ను సొంత అక్కలాగా ఫీల్ అవుతారు. ఎప్పటి నుంచి కాదండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్ వాడుతున్నారు, కంటిన్యూషన్గా వాడుతూనే ఉంటారనమాట. ఎందుకు మీరు వన్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్ వాడాలి అంటే హెల్తీగా ఉండడానికండి మెయిన్ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల హెల్తీగా, హ్యాపీగా, యాక్టివ్ లైఫ్ అయితే లీడ్ చేస్తారండి. నా దగ్గర ఇప్పుడు నేను ఈ కమ్యూనిటీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నారు? నాలుగు సంవత్సరాల నుండి ఐదో సంవత్సరం రన్నింగ్లో ఉన్నానండి. నేను నాలుగేళ్ల నుంచి వాడుతున్నాను. నా దగ్గర వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వాడే క్లయింట్స్ అయితే ఒక యాభై మంది దాకా అయితే ఉన్నారండి. అలా అంటే ప్రతి నెల వాడుకుంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళు వెయిట్ లాస్, వెయిట్ గెయిన్తో కూడా సంబంధం లేదు, హెల్తీగా ఉండటానికి వాడుకుంటారు. మిగతా వాళ్ళు, మిగతా కస్టమర్స్ అందరూ వెయిట్ లాస్ కోసం వస్తారు, వెయిట్ గెయిన్ కోసం వస్తారు. వాళ్ళకుండే ఇష్యూస్ ప్రకారం వాళ్ళు వస్తారండి. ఇలాంటి కస్టమర్స్ అయితే నాకు ఎప్పుడూ ఉంటారు. నాకు ఎలా అంటే ఇంక వాళ్ళు నా ఫ్యామిలీ లాగా అనమాట. నా కస్టమర్స్ ఎక్కువ నా ఫ్యామిలీ లాగా అన్నీ షేర్ చేసుకుంటారు. నేను అన్నీ మాట్లాడతాను, వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా చెప్తారు. పది రోజులు మాట్లాడకపోతే నాకే డౌట్ వచ్చింది, ఏంటి ఈ పర్సన్ పది రోజుల నుంచి టచ్లో లేరు అని చెప్పేసి నేనే కాల్ చేస్తాను అనమాట. ఏంటి మేడం పది రోజుల నుంచి మీరు అసలు ఎటువంటి వాట్సాప్లో టచ్లో లేరంటే వాళ్ళు అప్పుడు చెప్తారు, ఇంకా ఈ ప్రాబ్లం వచ్చింది అందుకే ఫోన్ టచ్లో లేకుండా వెళ్ళిపోయానక్క, లేదు ఫోన్ పోయింది అక్క, లేకపోతే నీకెందుకు టచ్లో ఉండని ఇలా చెప్తారనమాట. నాకు అనిపించింది హెర్బల్ లైఫ్ నాకు ఇంత ఒక కొత్త ప్రపంచాన్ని, కొత్త క్లయింట్స్ని ఇచ్చింది అనిపించింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండి. మీకు కూడా మరి ఇంత తక్కువ బడ్జెట్లో ప్రోగ్రామ్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు చక్కగా హోమ్ డెలివరీ అవుతుంది. ఎలా వాడాలి అంటే మీకు వచ్చాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందే చాలామంది అడుగుతున్నారు, ముందే ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతున్నారు. ముందే ఎక్స్ప్లెయిన్ చేయను, మీ దగ్గరికి ప్రోగ్రామ్ హోమ్ డెలివరీ అయిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, కంపెనీ నాకు డబ్బులు కట్టంది ప్రోడక్ట్ బయటకి ఇవ్వదు. కాబట్టి కంపల్సరీ క్యాష్ ఆన్ డెలివరీ అనేది మన కంపెనీలోనూ లేదు, నా దగ్గర లేదు, ఎక్కడా లేదండి. క్యాష్ ఆన్ డెలివరీ అనే సిస్టమే లేదు. మీరు డబ్బులు పే చేస్తేనే కంపెనీ మీకు ఆర్డర్ ప్లేస్ చేసిద్ది అనమాట. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. అది మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్గా అడగండి, అడుగుతూనే ఉంటారు. రోజుకు పది మంది అని అడుగుతారు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని చెప్పేసి. నాకైతే భలే అనిపించింది చెప్పిందే చెప్పి, కానీ ఇంక అదే కదా నా పని, చెప్పాల్సిందే నా పని కదా, ఇంకా నేనేం చేయలేను. మీకైతే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. మీరు ఇన్ని రోజుల నుంచి నన్ను చూస్తున్నారు, నేను ఎక్కడికి పోతానండి? చాలామంది నాకు భలే భలే అడుగుతారు, మేడం మీకు డబ్బులు ఇచ్చాక మీరు పంపిపోతే అంట, మీ డబ్బులు తీసుకొని నేను పారిపోతా, అమెరికా పారిపోతా, ఎక్కడికి పోతానండి నేను మీ డబ్బులు తీసుకొని? నాకు భలే నవ్వు వచ్చింది. నాకెందుకు డబ్బులు, మీరే ఆర్డర్ పెట్టుకోండి అని చెప్తున్నాను కదా, ఐడి ఉంటుంది ఆర్డర్ పెట్టుకోండి అని చెప్తున్నాను కదా, అది వినిపించుకోరు. భలే అనిపించిద్దండి ఒక్కొక్కరిని చూస్తే. Thank you so much అండి మీ అందరికీ. వీడియో ఇక్కడ దాకా చూసారంటే క్లైమాక్స్ దాకా చాలా thank you అండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది. బాగున్నాయి. Bye bye.